Malabar jewellery Visakha జిల్లా గాజువాకలో నూతనంగా ఏర్పాటు చేసిన malabar gold and diamonds షోరూంను తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ప్రారంభించారు. సుమారు 4800 చదరపు అడుగుల విస్తీర్ణంలో అత్యద్భుతంగా షోరూంను తీర్చిదిద్దారు. విశాఖ నగరానికి గుండెకాయ లాంటి గాజువాక పారిశ్రామిక ప్రాంతం వ్యాపార వాణిజ్య సంస్థల హబ్గా మారిందన్నారు. దీనివల్ల నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు ఎక్కువగా లభిస్తున్నాయని చెప్పారు. ఇటువంటి పెద్ద సంస్థలకు ప్రభుత్వం ఎప్పుడూ తోడ్పాటు అందిస్తూనే ఉంటుందని చెప్పారు. మలబార్ గ్రూప్ చైర్మన్ ఎంపీ అహ్మద్ తమ సంస్థ కార్యకలాపాలను వివరించారు. హస్తకళా ప్రావీణ్యంలో మరియు అత్యుత్తమ డిజైన్లలో ప్రత్యేకంగా తయారు చేసిన తమ బ్రాండ్ల యొక్క విభిన్న ఆభరణాల ఎంపికలను ఈ షోరూం ప్రదర్శిస్తుందన్నారు. షోరూంలో మైన్ డైమండ్ జ్యువెలరీ, ఎరా Oscar diamond jewellery, divine heritage jewellery, aesthetics hand crafted jewellery, ప్రెసియా జొమోనా jewellery, eras polki jewellery వంటి మలబార్ ప్రత్యేక బ్రాండ్లలో పాటు వివిధ సందర్భాలు మరియు వేడుకలకు సరిపోయే బంగారం, వజ్రాలు, పొల్కి, విలువైన రత్నాలు, వెండి, ప్లాటినం ఆభరణాల యొక్క విస్తృత శ్రేణి సేకరణలు ఈ మలబార్ షోరూంలో లభిస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో marketing head Siraj, AP head Praveen, store head Anand, branch manager Naidu, corporator Palla Srinivas, మాజీ కార్పొరేటర్ మహమ్మద్ రఫీ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గాజువాక ప్రాంతంలో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ మరి ఇక్కడ షోరూమ్ స్టార్ట్ చేశారు. దానికి వాళ్ళ కంట్రీ హెడ్ అయినటువంటి సిరాజ్ గారు వచ్చారు. అలాగే ఈరోజు చాలా సంతోషం, గాజువాకలో కొత్త గవర్నమెంట్ వచ్చినంటే ఒక మంచి షోరూమ్ ఓపెన్ చేయడం, ఇందులో సుమారు ఒక 200 మంది దాకా కూడా ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం, ఇది చాలా శుభ పరిణామంగా భావిస్తున్నాం. గాజువాకలో ఏదైతే కొత్త గాజువాక నుంచి పాత గాజువాక జంక్షన్ ఉందో ఆల్మోస్ట్ అన్ని షోరూమ్లు ఉన్నాయి. నాకు తెలిసి ఇక్కడ 3000 నుంచి 4000, 5000 వరకు దాకా పనిచేస్తున్నారు. కనుక ఈ ప్రాంతాన్ని బాగా ఒక హ్యాపెనింగ్ ప్లేస్ లాగా గవర్నమెంట్ నుంచి సహకారం అందించాలన్నారు. ఖచ్చితంగా సహకారం అందించి ఈ రోడ్ని ఇంకా బాగా డెవలప్ చేసి ఏదైతే ట్రాఫిక్ ఉందో ట్రాఫిక్ నియంత్రించి వ్యాపారానికి అనుకూలంగా, ఎంప్లాయ్మెంట్ జనరేషన్కి అనుకూలంగా ఉండేటట్టుగా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
People and also education scholarship with the girl students who need education support. That is also every state. Andhra also we have done last year around 5,000 students we have given education scholarship. And I also like to thank all the customers who have supported us last so many years. And it is because of their support we are able to grow and we are able to do this all such good deeds. Thank you so much.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు గాజువాకలో మలబార్ గోల్డ్ షాప్ ఓపెనింగ్కి రావడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. వాళ్ళ 17వ షాపింగ్ ఈరోజు గాజువాకలో అత్యంత కీలకమైన గాజువాక ప్రాంతంలో ఈరోజు వాళ్ళు మలబార్ షాప్ ఓపెన్ చేసిన చాలా వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే అలా 10 ఇయర్స్ నుంచి గాజువాకలో వాళ్ళు బ్రాంచ్ ఓపెన్ చేయాలని చెప్పి ప్రయత్నిస్తున్నారంట. ఈ రోజుకి మాకు అయ్యిందని చెప్పి చాలా హ్యాపీగా వీళ్ళందరూ కూడా చెప్తున్నారు. సో ఇక్కడున్న ప్రజలందరూ కూడా ఈ గోల్డ్ షాప్ ద్వారా మీరందరూ కూడా వచ్చి ఇక్కడ పర్చేస్ చేసి మీ అందరి అనుభూతిని కూడా, ఈ మోడల్స్ కూడా చాలా బాగున్నాయి. అంటే వీళ్ళు బేసికల్లీ సౌత్ ఇండియన్ అంటే కేరళ, తమిళనాడు ఏవైతే అక్కడ మోస్ట్లీ ఉంటాయో డిజైన్స్ వాటిని ఇక్కడ ఇంప్లిమెంట్ చేశారు. సో మనందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ఇండస్ట్రియల్ బెల్ట్ విశాఖ పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న వాళ్ళకి కూడా మన పక్కనే ఉన్న గాజువాక కాబట్టి మీ అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి అని చెప్పి తెలియజేస్తున్నాను.
Good afternoon all. యాక్చువల్గా మలబార్ అనేది మనకి ఈ రోజు గాజువాక రావడం జరిగింది. సో ఈ రోజున మన స్టోర్ అనేది మన చీఫ్ గెస్ట్ అయినటువంటి మన ఎమ్మెల్యే, లోకల్ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు చేతుల మీదుగా ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. సో మలబార్ అనేది ఇంచుమించు మనకు ఒక 14 కంట్రీస్లో 350+ షోరూమ్స్ ఉన్నాయి. అటువంటి ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కలిగిన సంస్థ ఈ రోజు మన గాజువాక వచ్చింది. సో దీన్ని మన ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలి. మన దగ్గర ఏంటంటే రెగ్యులర్గా చూసే డిజైన్సే కాకుండా ప్రీసా అని, ఎరా అని, డైమండ్ అని, మైన్ అని సబ్ బ్రాండ్స్తో కలిగి ఇంటర్నేషనల్ స్టాండర్డ్ అంటే మీరు ఇంతకుముందు చూడనటువంటి జ్యువెలరీ అంతా కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. దట్టు కూడా మీరు రీజనబుల్ వేస్టేజ్లో తరుగు మజూరు రీజనబుల్గా మనం ఛార్జ్ చేయడం జరుగుతుంది. సో మనం ఎలా అయితే మలబార్ని ఇంతవరకు ఆదరించారో అలాగే మన గాజువాక షోరూమ్ని కూడా ఈ కస్టమర్స్ అందరూ వచ్చి ఒకసారి మా స్టోర్ని మీరు విజిట్ చేయండి, ప్రొడక్ట్ చూడండి, ఆ ఫీల్ అనేది మీకు తెలుస్తుంది. సో ప్రెజెంట్ వచ్చేసరికి మనకి ఈ మంత్ 18th వరకు కూడా మనకి సిల్వర్ కాయిన్ ఆఫర్ అనేది కూడా రన్ అవుతుంది స్టోర్ లాంచింగ్ సందర్భంగా. సో కస్టమర్స్ అందరూ వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు శ్రావణ మాసం వచ్చిన సందర్భంగా అండ్ మనకి గాజువాకలో Malabar gold and diamonds new షోరూమ్ని మన ముఖ్య అతిథులు పల్లా శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు మనకి బ్రాంచ్లన్నీ కూడా దూర దూర సుదూరంలో ఉండడం జరిగింది. కానీ ఇప్పుడు గాజువాక ప్రజలందరికీ కూడా అవైలబుల్ ఉండడం కోసమని చాలా చాలా రోజులుగా ఈ యొక్క లొకేషన్ సెట్ చేసి అందరికీ దగ్గరగా ఉండి ప్రతి అంటే గాజువాకలో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా చాలా దగ్గరగా ఉండే విధంగా ఈ యొక్క షోరూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. స్పెషల్ ఏంటంటే